Hello friends, welcome to Siri Foods. సాయంత్రం పూట వేడివేడిగా ఏదైనా తినాలనుకున్నప్పుడు ఇలా ఒక్కసారి ఆనియన్ బోండాని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇంట్లో అందరికీ కూడా ఈ టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడు పకోడీలే కాకుండా ఒక్కసారి ఈ బోండాని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆనియన్ బోండా తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఉప్పు అంతా కూడా ఉల్లిపాయలకి బాగా పట్టే విధంగా గట్టిగా నొక్కుతూ కలుపుకోవాలి. ఇలా కలపడం వలన ఉల్లిపాయల్లోంచి నీరంతా బయటకు వస్తుంది. అలాగే ఉల్లిపాయలు ఈ విధంగా విడివిడిగా వచ్చేస్తాయి. దీంట్లోకి ముప్పావు కప్పు శనగపిండి, మూడు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకుని నీళ్లు వేసేయకుండా ముందు ఉల్లిపాయలకి పిండి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. మీకు ఇంకా టేస్ట్ బాగా కుదరాలి అనుకుంటే అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకుని కలుపుకోండి. ఇలా పిండి మొదట నీళ్లు లేకుండా కలిపేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు మాత్రమే వేసుకుని ఇలా ముద్దగా అయ్యే విధంగా కలుపుకోండి. మరి పలచన అవనివ్వకండి, ఎక్కువ నీళ్లు అవసరం పడవు. ఇక్కడ చూపిస్తున్న విధంగా గట్టిగా ముద్దలాగా అవ్వాలి. ఇలా మనం ఉండ చేస్తే ఒక బాల్ లాగా తయారవ్వాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మన పిండి కలిపేసుకున్న తర్వాత మనం బోండాలు వేసుకోవడానికి రెడీగా ఇలా మీడియం సైజు ఉండల్లాగా తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన ఉంచేసుకోండి. మనం ఇవి తయారు చేసుకునేటప్పుడే పక్కన స్టవ్ మీద నూనె పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టేసుకుని అది హై ఫ్లేమ్లో బాగా వేడెక్కనివ్వండి. ఇలా బాగా నూనె హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత మనం ముందు తయారు చేసుకుని ఉంచుకున్న ఈ ఆనియన్ బోండాల్ని ఈ నూనెలో వేసుకుని వేయించుకోవాలి. మనం నూనెకి సరిపడా మాత్రమే వేసుకోవాలండి. ఇవి లేకపోతే సరిగా వేగవు. తక్కువ నూనె పెట్టి వేయించుకుంటే కనుక అస్సలు వేగవు. కొంచెం ఈ ఉండ ములిగేలాగా నూనె అనేది ఉండాలి. హై ఫ్లేమ్లో ఉండగానే ఇలా ఈ వీటిని నూనెలోకి వేసేసుకోండి. కొంచెం సేపు వేగి అడుగు భాగం అంతా చూడండి వేగినట్టు మనకు కనిపిస్తుంది కదా, అప్పుడు వీటిని టర్న్ చేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకుంటే లోపలంతా పచ్చిదనం లేకుండా చక్కగా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే మనకి పై పైన రంగు వచ్చేస్తాయి కానీ లోపల పిండి పిండిలాగా ఉంటుంది. అలాగే ఉల్లిపాయ ముక్క కూడా సరిగా వేగదు. అందుకని నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి ఆనియన్ బోండా అనేది తయారైపోతుంది. చాలా సులువుగా తయారైపోతుందండి. ఇలా ఒక వాయి వేసేసుకుని వీటిని పక్కకు తీసేసుకున్న తర్వాత మరొక వాయి వేసేటప్పుడు ఒక్క కొంచెం సేపు ఒక నిమిషం పాటు మళ్ళా నూనెని బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు వేసుకుని వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇంతేనండి, చాలా టేస్టీగా మనకి ఆనియన్ బోండా తయారైపోయింది. ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. అలాగే ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.